SP news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక శ్రీరామ్ నగర్లోని పోలవరం ఎడమ ప్రధాన కాల్వ డివిజన్ నెంబర్ మూడు కార్యనిర్వాహక ఇంజనీర్ వారి కార్యాలయంలో తోట వెంకటాచలం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ పథకం పంపిణీ సంఘం నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షుల ఎన్నిక ఎన్పి రాజేశ్వరరావు ఈ ఎలక్షన్ ఆఫీసర్గా ఆఫీసర్ నవీన్ ఉల్ హన్ ఏఈ అసిస్టెంట్ ఎలక్షన్స్ ఆఫీసర్గా ఎన్నికలు నిర్వహించారు. పుష్కర ఎత్తిపోతల పథకం నీటి సంఘాల అధ్యక్షులు అందరూ నూతనంగా ఎన్నికైన మీ అందరి సహాయ సహకారాలతో పుష్కర కాల్వను పూర్తి స్థాయిలో ఆధునీకరించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మార్షెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, కుంచె రాజా, కందుల చిట్టిబాబు, జీను మణిబాబు, అడబాల వెంకటేశ్వరరావు, పైడిపాల సూరిబాబు, కందుల బాబ్జీ, రేఖ, బుల్లిరాజు, ఎర్రంశెట్టి బాబ్జీ, బూర్జి సత్యబాబు, ముసిరెడ్డి నాగేశ్వరరావు, తమటం నాగేశ్వరరావు అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, నేటి సంఘాల అధ్యక్షులు పాల్గొన్నారు.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం. కొద్దిగా వెనక్కి జరగండి. పట్టుకోండి.
అది ఏం లేదు, మనం వచ్చాం కాబట్టి.
భాస్కర్ గారి నాయకత్వం, భాస్కర్ గారి నాయకత్వం, భాస్కర్ గారి నాయకత్వం. ఓకే. ఓకే.
టచ్ చేయవలసింది స్పీడ్ లో ఏముందో, స్పీడ్ లో ఏముందో టచ్ చేయాలి ముందు. అలాగే స్పీడ్ లో ఏముందో టచ్ చేయవలసిందే మేము. ఏ, అలా తిరుగు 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 తిరుగు. ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి. హలో, ఏమండి, ఇలా చూడండి. మళ్ళా ఫోటో ఉంది చూడండిరా. నువ్వు పెట్టు.
అందరికీ నమస్కారం అండి. ఈనాడు వచ్చినటువంటి ఎన్నికైనటువంటి డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి అందరికీ కంగ్రాట్స్. మన పుష్కర కాలువని మనం పూర్తి స్థాయిలో ఆధునీకరించి పూర్తి స్థాయిలో మనం పూడికలు తీసి శివరాయకట్టుకి నీళ్ళు ఇవ్వడానికి అందరినీ సహకరించమని కోరుతూ మరొకసారి ఎన్నికైనటువంటి అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఇంకొకసారి కంగ్రాట్స్ చెప్తూ మనం ముందు ముందు చాలా కార్యక్రమాలు చేపట్టాలని, టేలెంట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చివరి ఆయకట్టుకు కూడా నీళ్ళు వెళ్ళేటట్టుగా మీరందరూ సహకారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులకి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ thank you చెప్తున్నాం సార్. శ్రీనివాసులు అండి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జగ్గంపేట, ఈ డివిజన్ త్రీ జగ్గంపేట.
ఎక్కడైనప్పటికీ పుష్కర కాలం మీద ఉన్నటువంటి అందరి తరఫున, మా డిపార్ట్మెంట్ తరఫున మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము. Thank you. మనస్ఫూర్తిగా మరొకసారి అందరికీ అభినందనలు తెలుపుతూ thank you very much. వచ్చిన ప్రతి నాయకులకి నమస్కారం చెప్తూ అభినందనలు చెప్తున్నాను.
పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ పథకం డిస్ట్రిబ్యూటరీ కమిటీ అంటే పంపిణీ సంఘాల వారీగా మనం ఇక్కడ నాలుగు డీసీలకి మన ప్రెసిడెంట్ గాను వైస్ ప్రెసిడెంట్గా ఎలక్షన్ జరగడం జరిగింది. ఈ పెద్దాపురం డీసీకి పాలకుర్తి లక్ష్మీపతిరావు గారు ప్రెసిడెంట్గా, కూకూరి సత్యనారాయణ గారు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికవడం జరిగింది. అదేవిధంగా జగ్గంపేట డీసీకి వచ్చేసేటప్పటికి పంపిణీ సంఘానికి అడబాల భాస్కర్రావు గారు ప్రెసిడెంట్గా, ఎల్లపు దొరబాబు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా ప్రత్తిపాడుకు వచ్చి కాకిలేటి వీర్రాజు, కోలా గంగాధర్ గారు ప్రెసిడెంట్గా వైస్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం జరిగింది. డీసీ తునికొచ్చి కుర్రా వెంకటరమణ గారు ప్రెసిడెంటు, వెలనాటి గంగాధర్ గారు వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికలు జరగడం జరిగింది. ఇందు మూలంగా ప్రశాంతంగా జరిగినాయని తెలియజేసుకుంటాం. అనేది మాకు పై అధికారుల నుంచి వచ్చిన తర్వాత దాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ ఇచ్చి నోటిఫికేషన్ తర్వాత ఎన్నికలు జరుగుతాయి. Thank you. Venue కూడా ఇక్కడే జరుగుతుంది. ఇదే జగ్గంపేట, ఇదే ఆఫీస్లో, అంటే Jaggampeta Polavaram project division three L N C ఇక్కడే జరుగుతాయని చెప్తాను.
లక్ష్మీపతి గారు, లక్ష్మీపతి గారు, లక్ష్మీపతి గారు,
సంతకం పెట్టాలి మీరు.
ఏదో లక్ష్మీపతి గారు ఎక్కడ పిలిచేద్దాం?
కావాలంటే
రావాలి సత్యనారాయణ గారు, తొందరగా. బాక్స్లో.
డీసీ ప్రత్తిపాడు బుక్ ఎక్కడ ఉందండి? సంతకాలు పెట్టలేదు. డీసీ ప్రత్తిపాడు, డీసీ ప్రత్తిపాడు, డీసీ ప్రత్తిపాడు మీ దగ్గర
సంతకం పెట్టలేదు.
వాళ్ళందరూ పేర్లు ఉన్న వాళ్ళందరూ వచ్చేమనండి. అవుతుంది, ఎల్లో షర్ట్ వేసుకొచ్చారు వాళ్ళందరూ.